Join hands and welcome Piyush and Ankitha.
Who you are, where you're from, don't care what you did, as long as you love, as you
వీళ్ళొకళ్ళు రోజు కష్టంగా తట్టుకోలేకపోతున్నా.
రే వాడు మెల్లిగా జారుకున్నా చూడరా. ఏమండి అది నా సైకిల్.
వాడు మీకు సైట్ కొడుతున్నాడు.
ఉన్నా ఓవర్ షో చేయకరా.
మంచుంటే
నా టీ షర్ట్ ఇప్పేవరా.
వస్తున్నాడు వస్తున్నాడు చూడు. వీడిని చూస్తే జంబో సర్కస్ లో ట్రైనింగ్ వచ్చిన వాళ్ళ ఉన్నాడు. కొడితే బాగుండు.
తను నన్ను చూసి నవ్విందిరా.
అవునవును, ఏరియానే నవ్వింది.
హే, నీకేం కావాలి అసలు?
నేడే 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 కావాలి నేడే కావాలి. పదహారు ప్రాయంలో నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలి. నేటి సరికొత్త జాజి పువ్వల్లే నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలి. వెబ్సైట్కెళ్ళి లవ్ ఫైల్ తెరచి ఈమెయిల్ హసకే కొట్టాలి. చెమట పడితే వానలో తడిస్తే ముఖము ముఖముతో తుడవాలి. నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలేరా, నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలేరా. గర్ల్ ఫ్రెండ్స్ అంటే బాయ్స్ కి
Boost is the secret of my energy.
Girl friends లేని లైఫ్ వేస్టే కదా. గర్ల్ ఫ్రెండ్ కావాలి. నేటి సరికొత్త జాజి పువ్వల్లే నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలి. ఫ్రెండ్ యొక్క కవితను తెచ్చి నా యొక్క కవితని చెప్పి హృదయంలో చోటే పట్టంగా ఫ్లాప్ అయిన సినిమాకు వెళ్ళి కార్నర్లో సీట్ ఒకటి పట్టి బబుల్ గమ్ము చిరుపెదవుల మార్చంగా సెల్ ఫోన్ బిల్ పెరగా జోకులతో చెవి కొరగా ఎస్ఎంఎస్ పంపా కావాలి గర్ల్ ఫ్రెండ్ లే.
అబ్బా, ఏం పర్లేదు, ఏం పర్లేదు.
ఏం పర్లేదేంట్రా ఎదవా.
నాతోటి నడిచేటి నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలి. కాలం మరిచేటి కబురులాడేటి నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలి. ఇంకొక నీడై ఇంకొక ప్రాణమై ఇరవై వేలై ఉండాలి. నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలేరా, నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలేరా. పదహారు ప్రాయంలో నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలి.
సదా గారు.
Chitti,
నేటి సరికొత్త జాజి పువ్వల్లే నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలి. వెబ్సైట్కెళ్ళి లవ్ ఫైల్ తెరచి ఈమెయిల్ హసపే కొట్టాలి. చెమట పడితే వానలో తడిస్తే.
what energy, what madness. Madness ఇంతకంటే ఎక్కువ ఇది ఏం లేదు. పిచ్చి పిచ్చిలాగా చేస్తారు మీరు అందరు కలిసి. చిట్టి, ఈ అబ్బాయి, ankitha, అలాగే వీళ్ళందరూ బాయ్స్ ఉంటే nobody is gonna stop you from taking that trophy. You are the hero man of the act. నేనైతే పడిపోయా. వెయ్యవయ్యా,
చాలా అద్భుతాలు జరిగాయి ఇక్కడ. చూసావు భయ్యా, మొక్కలు పెంచితే పూలు అలా రావాలి. బోడో బొచ్చు పట్టుకురో దానికి ఒక ఆకు తగిలించుకుని ఉన్నావు. నువ్వేమో పువ్వు వస్తుంది పువ్వు వస్తాడు, ఉన్న పువ్వులన్నీ అటు వెళ్తున్నాయి, అటు నుంచి ఇటు వెళ్తున్నాయి తప్ప నీ దగ్గర నుంచి ఎటు వెళ్ళట్లేదు.
ఎట్ నుంచి వచ్చింది పర్ఫార్మెన్స్?
ఓహో, అలా కవర్ చేశారా? Okay okay,
పడిపోయా పడిపోయా నిలువెల్లా నీతోనే ముడి పడిపోయా, నే చెడిపోయా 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 తరిమే నీ ఊహలతో మతి చెడిపోయా.
very good Shekhar master.
ఏదైనా ఒక మూమెంట్ జనరల్ చేస్తే ఒకలా ఉంటుంది, అదే మూమెంట్ స్టార్ హీరో చేస్తే ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? టీనేజ్ లా చిలిపితనం ఉండొచ్చు చూడు, దాంతో పాటు మూమెంట్ చేసి కసితో super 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 super. బిగినింగే ఉంది చూడు చిట్టి, చాలా ఫాస్ట్ కౌంట్, హ్యాండ్స్ వచ్చి వీళ్ళు కింద పడ్డారు, ఇటు వచ్చారు ఇటు వచ్చారు. చిట్టి చెప్పాను కదా, దీని మాత్రం ఎక్కడ డ్రాప్ అవద్దు. All the best.
Thank you master, thank you so much. Dani master.
Shankar గారు కొరియోగ్రఫీ ఈ సినిమా చేస్తున్నప్పుడు చిట్టి దొరుకుంటే బాగుండేది అనిపించింది. ఒకసారి వచ్చి తీసుకుని వెళ్ళండి, తర్వాత నేను వస్తాను.
ఇంకొక నీడై, ఇంకొక ప్రాణమై, ఇరవై వేలై ఉండాలి. నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలేరా, నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలేరా.
ఈ అబ్బాయిని చూస్తుంటే డీలో వివేక్ ఉన్నాడు సార్, వాడు సూపర్ డాన్సర్. ఇప్పటి వరకు నాకు నచ్చిన డాన్సర్ వాడు, నాకు వాడిని గుర్తెచ్చాడు, సూపర్. అలాగే ఏ మా తీసిపోకుండా ఈ అమ్మాయి కూడా ఇచ్చిన దానికి చాలా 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 బాగా చేశారు. ఇది హిట్ అవడానికి ఒకటే కారణం అబ్బా, మ్యాడ్ dance అంటే ప్యాషన్. సో అంత ప్యాషన్ గా వీళ్ళు చేశారు కాబట్టి ఈ సాంగ్ సూపర్ డూపర్ హిట్ అయింది. అంటే ఒక సాంగ్ కి ఒక ఒక మూమెంట్ హైలైట్ ఉంటుంది, అలాగా దీంట్లో అన్ని హైలైట్ ఉన్నాయి, కానీ కళ్ళల్లో పడింది మాత్రం ఒక రెండు మూమెంట్లు కొత్తగా అనిపించింది. నువ్వు జంప్ చేసినప్పుడు లెగ్ తో కిక్ చేస్తే ఆడు రౌండ్ తిరిగి పడ్డాడు కదా, అది సూపర్ గా ఉంది. అది ఏ మేము ఎంత చెప్పినా తక్కువే అమ్మా మీ గురించి, అందరూ చాలా బాగా చేస్తున్నారు, సూపర్.
నేను హసుకే కొట్టాలి, చెమట పడితే వానలో తాడిస్తే ముఖము ముఖముతో తుడవాలి.
పాప, నీకు రోజు ఇచ్చారు దేనికో తెలుసా? బాబుకి ఇమ్మన్నాను. లాస్ట్ టైము బాబుకి ఇచ్చి నీకు ఇమ్మన్నప్పుడు చాలా ఓవర్ యాక్షన్ చేశాడు. It's revenge time baby. అబ్బా ఏ బ్రో, అక్కడి నుంచి రోజు రాగానే యాటిట్యూడ్ మారింది. రేపు పొద్దు నుంచి ఆవిడతోనే పెర్ఫార్మెన్స్ ఇవ్వాలి.
సాంగ్ లో కాలు కూడా పట్టుకున్నాడు అసలు.
సరికొత్త జాజి పువ్వల్లే నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలి. ఫ్రెండ్ యొక్క కవితను తెచ్చి నా యొక్క కవితని చెప్పి హృదయంలో చోటే పట్టంగా.
All the best. Thank you so much guys.